మంగళగిరి నగరంలోని శ్రీ లక్ష్మీ నరసింహుని ఆలయంలో మొదటి విడతగా ఆరు కోట్ల నిధులతో అభివృద్ధి పనులు ప్రారంభించనున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి కోగంటి సునీల్ కుమార్ తెలిపారు. శనివారం ఆయన మాట్లాడుతూ ఇందుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మంగళగిరి స్వామివారి దేవస్థానంలో అభివృద్ధి కార్యక్రమాల నిమిత్తం సుమారుగా ఆరు కోట్ల రూపాయలతో అభివృద్ధి పని కార్యక్రమాలు చేపట్టే విషయంలో టెండర్లు పిలవటం జరిగింది. ఈ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి అనే కాంట్రాక్టర్స్ అందరూ కూడా చక్కగా ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా పూర్తి వివరాలు అందులో ద్వారా తెలుసుకోవచ్చు. ప్రజలు తెలిసిపోయే నిమిత్తంలో ఒకటి చేసేటప్పటికి శ్రీకృష్ణదేవరాయ మండపం, అలాగే యాగశాల, వాహనశాల, అలాగే వచ్చేసి ఆగ్నేయం దిక్కున్న బురుజు ఒకటి, మిగతా ఫ్లోరింగు, అంతర్గత నిర్మాణాలు అన్నీ కూడా రెనోవేషన్ స్టార్ట్ చేశాము. ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఈ టెండర్లు అనేది ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ వెబ్సైట్లో అందరూ కూడా అందుబాటులో ఉంటుంది. దయచేసి అది గమనించవలసిందిగా కోరుచున్నాం. ఇది మొదటి దశలో అభివృద్ధి మాత్రమే ఇది. మరియు ఒక నెల రోజుల్లో రెండో దశ అభివృద్ధికి సంబంధించిన టెండర్లు కూడా పిలవటం జరుగుతుంది. అభివృద్ధి అనేది సుమారుగా రెండు సంవత్సరాల కాల పరిమితి దాకా తీసుకోవడానికి జరుగుతుంది. ఈ రెండు సంవత్సరాల కాలంలో గౌరవ శాసనసభ్యులు మంత్రివర్యులైన శ్రీ నారాలోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధ చూపెడుతున్నారు. దీని మీద ప్రత్యేక శ్రద్ధ చూపించి సుమారుగా ఆరు కోట్ల నిధుల్ని ఈ దేవస్థానం అభివృద్ధికి మొదటి దశలోనే కేటాయించి ఉన్నారు. ఈ కేటాయించిన అభివృద్ధి కార్యక్రమాలకు మాత్రం ఇప్పుడు టెండర్లు పిలవటం జరిగింది. ఇంకా కొన్నిటికి ప్లాన్లు ఇవన్నీ రెడీ అవుతున్నాయి. ఇవన్నీ సిద్ధమైన తర్వాత రెండో దశ పనులకు కూడా మేము ఈ టెండర్లు పిలవటం జరుగుతుంది.